నిన్న ఇదే మత బోధకుడు షఫీ ఉన్నాడు కదా, ముస్లిం మత బోధకుడు షఫీ నిన్న అంటాడటగా, అక్కడి ఎవరన్నా మనకు తెలిసిన వాళ్ళు ఆయనకు ఫోన్ చేసి సమాచారం అందిస్తున్నారా, నాకు ఆరుగురితోటి సంబంధం ఉన్నట్టు ఆయనకు ఎట్లా తెలిసింది, నాకు ఆరుగురితోటి ప్రత్యేక సంబంధం అనేక మందితోటి ఇంకా ఇంకా డార్క్ రిలేషన్స్ ఉన్నట్టు ఆయనకు ఎట్లా తెలిసింది, అసలు ఎవరు చెప్తున్నారు మన దాంట్లోకి వెళ్ళి అంటే, నీ ముడ్డి కిందనే పెట్టినా నేను కెమెరా, నీ ముడ్డి కింద పెట్టినా నేను కెమెరా, చెప్తున్నా కదా ధైర్యంగా, నీ ముడ్డి కింద పెట్టినా మళ్ళా నేను చెప్తున్నా ఆరుగురు రిలేషన్స్ అంటున్నారు కదా, నాకు తెలియదు ఆరుగురు రిలేషన్స్ అనేది. నిన్న నువ్వే ఒక వ్యక్తికి ఫోన్ చేసి చెప్పినవాట. నేను మళ్ళీ చెప్తున్నా, నువ్వు చేసింది చాలా దుర్మార్గమైన పని చేసినావు, నువ్వు చాలా దుర్మార్గమైన పని చేసినావు. అర్జెంటుగా ఆ దుర్మార్గమైన పనిని ఆపేయి ఇప్పటికైనా. నువ్వు ఎక్కడికెక్కడికైతే తిరిగినావో ఈ రాష్ట్రం దాటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దాటి నువ్వు ఏ స్టేట్కైతే పోయి దుర్మార్గం చేసి వచ్చినావో ఆ దుర్మార్గాన్ని ఇప్పటికైనా బంద్ పెట్టు. ఆ దుర్మార్గంలో నువ్వు చెంపలేసుకో. మతబోధకుడా షఫీ ఆ దుర్మార్గంలో చెంపలేసుకొని ముక్కు భూమికి రాకి నువ్వు అల్లా అంటున్నావు కదా, అల్లా అంటున్నావు కదా, అల్లాకు రూపం లేదు కదా, నువ్వు ఏ రూములైతే అల్లా అని మొక్కుతావో ఆ అల్లా దగ్గర సాగిలపడి నాది తప్పైంది, నేను ఒక మనిషి ప్రాణం తీయడానికి చేసిన, నేను ప్రాణం తీసి ఒకరిని చెరబట్టినా అని ముక్కు నేలకు రాయి. నేను నా గొంతులో ఒక నిజాన్ని ఎందుకు ఆపుతున్నా అంటే అనేక మంది జీవితాలు రోడ్ల మీద పడతాయి కాబట్టి సంస్కారవంతుడిగా చెప్తున్నా. షఫీ, నీ మత బోధనల వల్ల ఒకరు మైండే డిస్టర్బ్ అయ్యి ఒకరిని చంపేసి ఆ చంపేసిన శవం మీద, ఆ చంపేసిన శవం మీద పండుకొని మీరు ఏం చేస్తాను అనేది కూడా ఓ రోజు బయటకు వస్తే నీకు ఉరి శిక్ష చేసినా కూడా తప్పులేదు, ఉరి శిక్ష చేసినా కూడా తప్పులేదు. నేను మళ్ళీ చెప్తానుగా, నీకు నువ్వు ఎటువంటి అంటే చలం మైదానం బుక్లో తుర్కోడు ఉంటాడు, చలం మైదానం బుక్లో ఒక తుర్కోడు ఉంటాడు, ఒక బ్రాహ్మణ స్త్రీని చెరపడతాడు. బ్రాహ్మణ స్త్రీ వానికి అట్రాక్ట్ అయ్యి వానితోటి లేచిపోతుంది. ఆ లేచిపోయిన బ్రాహ్మణ స్త్రీ అడిగిపోయినాక వాడు శారీరకంగా వాడుకొని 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 ఇడిచిపెట్టిపోతాడు. అట్లాంటి పని చేసినావు నువ్వు ఈరోజు. నేను కొంతమంది ఏం అర్థం కాకుండా చెప్తాను ప్రవీణ్ అన్న, తెలిసి ఇటు పూర్తిగా చెప్తలేడు అటు పూర్తిగా చెప్తాడు అంటే కొన్ని విషయాలు నర్మగర్భంగానే చెప్పాలి. తెలిసేటోనికే తెలితే అవి, వినబడటోనికే వినబడాలి. పాపం ఎవడు చేసిండో ఆ లుచ్చగానికి అవి తగలగాలి. కాబట్టి అరే షఫీ, అరే అని అంటారా నిన్ను, అరే షఫీ మానుకో, అర్జెంటుగా మానుకో. ఒక శవం, ఒక వ్యక్తిని శవంగా మార్చి ఆ మైదానంలోని తుర్కోడు వాడుకున్నట్టుగా ఆ బ్రాహ్మణ స్త్రీని నువ్వు కూడా అట్రాక్షన్ అంటున్నావు కదా, అది అట్రాక్షనే, అది ప్రేమ కాదు, అట్రాక్షనే. ఒక తాంత్రిక అట్రాక్షన్. ఒక తాంత్రిక అట్రాక్షన్ తోటి వశం చేసుకొని నువ్వు ఈరోజు ఆ శరీరాన్ని మొత్తం పీల్చి పిప్పి చేస్తాను, ఒక వ్యక్తి శరీరాన్ని. అదేమో తెలిసి తెలియని ఒక మూర్ఖురాలు. కాబట్టి ఇప్పటికైనా బంద్ పెట్టి జాగ్రత్తగా ఉండు. లేకపోతే ఆ వ్యక్తి ఎవరో తెలుసా? బహుజన బిడ్డే, బహుజన బిడ్డే. 3 కోట్ల మందిమి కనుక వచ్చి నీ ఇంటి మీద పడితే బిడ్డ, ఇక నువ్వు తునకలే అవుతావు. మంచిగా చెప్తున్నా. వాడిని మీరు దయచేసి వాడిని మీరు మంచోడు అనుకునేరు, మంచోడు కాదు వాడు, మంచోడు కాదు. వాని చరిత్ర మొత్తం చెప్తా నేను. అందుకే అన్న కదా, 23వ తారీఖు నుండి రెగ్యులర్గా రోజుకొక ఎపిసోడ్ ఇడిచిపెడతా, రోజుకొక ఎపిసోడ్ ఇడిచిపెడతా వాని మీద. నేను ఇప్పుడు విషయం చెప్తుంటే నా రక్తం అంతా బాయిల్ బాయిల్ అవుతుంది. 2 సంవత్సరాల క్రితం ఈ విషయం నాకు తెలియదు. 2 సంవత్సరాల నుండి వాడు ఒక మనిషి ఆలోచన విధానాన్ని డైవర్ట్ చేసి అల్లా అనే ఒక నామాన్ని ఆ వ్యక్తి మైండ్లోకి చొప్పించి ఆ వ్యక్తికి సంబంధించిన మరో వ్యక్తిని చంపేసి ఆ చంపేసిన వ్యక్తి మళ్ళీ ఎట్లనో చనిపోయిందని క్రియేట్ చేసి వీడే ఆ వ్యక్తిని చెరబట్టి పిచ్చుకుక్కని చేసి తిప్పుతాడు ఆ వ్యక్తిని. వీడు ఈ వ్యక్తిని పిచ్చుకుక్కని చేసి తిప్పుతాడు. అట్రాక్షన్ అంటాడు. అరే అట్రాక్షన్ ఎప్పుడు శాశ్వతమైన ప్రేమ కాదురా. అట్రాక్షన్ అట్రాక్షనే, అది ఆవిరైపోతుంది. అయస్కాంతము ఇట్లున్నంత వరకే ఆకర్షణ, ఇట్లా విడిపోయింది అనుకో వచ్చిదే. కాబట్టి జీవితంలో అట్రాక్షన్ ముఖ్యం కాదు, ప్రేమే శాశ్వతమైనది. డబ్బు ముఖ్యమైనది కాదు, ప్రేమే శాశ్వతమైనది. నేను నీ కోసం ఉన్నా నువ్వు నా కోసం నిలబడు అనే ప్రేమే శాశ్వతమైనది. పిల్లికి పిలిచి బిచ్చం కూడా ఏడాటి విధవ, పిల్లికి పిలిచి బిచ్చం కూడా వేడాటి విధవ. ఎన్ని రకాల వ్యాపారాలు చేసి ఎన్ని రకాల వ్యభిచారం చేసి నువ్వు వ్యక్తులను భ్రమపరుస్తున్నావో బిడ్డ, నీకు 23వ తారీఖు నుండి ఉంటుంది. ఇక వాడిని అసలు ఇడిచిపెట్టుడే లేదు. వాడిని సంసార లెక్క మళ్ళీ చెప్తా అన్నావు, నాకు ఎవ్వరు తెలియదు, నేను ఏ పాపం చేయలేను, సిగ్గులేని విధవా. బైబిల్లో ఒకే స్త్రీ భార్య ఒకే స్త్రీ ఉండాలని చెప్పింది. బైబిల్లో ఒకే స్త్రీని భార్య ఉండాలని చెప్పింది.